యేసయ్య పుట్టుక చిత్రమైందండి. యేసయ్య స్త్రీ సంతానముగా ఈ లోకానికి వచ్చాడండి. దేవుని దూత మరియ యొద్దకు వచ్చి, నీ గర్భమున పుట్టబోవాడు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని దీవించినప్పుడు యేసు తల్లి అయిన మరియా, నేను పురుషుని ఎరుగున దానినే, ఇది నాకెలా జరుగును అని ప్రశ్నించిందండి. బైబిల్ గ్రంథములో తల్లి అయిన మరియమ్మ వేసిన ప్రశ్నే భక్తులందరూ వేస్తూ ఉన్నారండి. ఆదాము నిర్మాణములో మంటి ముద్దను తీసుకొని తన పోలికను తన స్వరూపమును దయచేసి ఆ నాసికా రంధ్రములో జీవవాయువును ఊది ఆదామును బ్రతికించలేదా? ఆదామును బ్రతికించిన దేవుడు తల్లి అయిన మరియమ్మ గర్భంలో నుండి ఈ లోకానికి రాలేడా? క్రైస్తత్వం అంటే మతం కాదండి, మార్గమండి.